ప్రభుత్వం వెంటనే జీవో నలభై ఆరును రద్దు చేసి డీఎస్సీ పోస్టులు పెంచాలి అని బీజేవైఎం జిల్లా అధ్యక్షులు చరణ్ రెడ్డి అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరుద్యోగులతో కలిసి ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగుల కష్టంతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళను మోసం చేస్తుందని మండిపడ్డారు. వెంటనే ప్రభుత్వం group one, group two, group three పోస్టులను పెంచాలి అని, అదేవిధంగా మెగా డిఎస్సిని ఏర్పాటు చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నరోత్తం రెడ్డి, నాయకులు సాయి, అనిల్, ఉద్యోగులు పాల్గొన్నారు.
మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులతో వెంటనే, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులతో వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలు నిరుద్యోగులకు ఇచ్చిన.
పోస్ట్పోన్ చేయాలి చేయాలి. మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులతో విడుదల చేయాలి, విడుదల చేయాలి. మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులతో విడుదల చేయాలి, విడుదల చేయాలి. గత ప్రభుత్వం కూడా మాకు మోసం చేసింది. ఆ మోసంని తట్టుకోలేకనే మేము ఆ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రచారకర్తలుగా మారి మా చదువులన్నింటినీ పక్కన పెట్టేసి మేము ఏరి కోరి మేము ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాము. మాకు మేము అప్పటికి నమ్మలేదు. వాళ్ళు మేనిఫెస్టోలో మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలతోని పెడతామని చెప్పారు, మెగా డిఎస్సిని కన్ కండక్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా కేంద్రం నుండి రాహుల్ గాంధీ సార్, ప్రియాంక గాంధీ మేడం అశోక్ నగర్లోని సెంట్రల్ లైబ్రరీకి వచ్చి గ్రూప్ టూ పోస్టులను రెండు వేలకు పెంచుతాం, గ్రూప్ త్రీ పోస్టులను మూడు వేలకు పెంచుతాం, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాము, నిరుద్యోగ భృతి కూడా ఇస్తాము, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలతోని మీకు కండక్ట్ చేస్తామని అన్ని మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన తర్వాతనే మేము వాళ్ళని నమ్మి ప్రచారకర్తలుగా మారి మేము ఊరూరు మొత్తం తిరిగేసి ఓట్లు వేయించినాము. ఇప్పుడు మొత్తం రేవంత్ రెడ్డి సార్ గద్దె ఎక్కిన తర్వాత ఇప్పుడు ఏవి అమలు చేయట్లేదు. జాబ్ క్యాలెండర్ అని రిలీజ్ చేస్తా అని చెప్పిండు, తొంభై రోజులల్లో రిలీజ్ చేయలేదు. ఇప్పుడు నిన్న ఈ మొత్తం ఈ ధర్నాలను చూసి భయపడి ఇక నిన్ననేమో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినట్టు నాటకం ఆడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు సార్. మీరు మేనిఫెస్టోలో పెట్టినవి, మీరు మీ నోటితో చెప్పినవి మాత్రమే మాకు ప్రకటించాలి, కండక్ట్ చేయండి ఎగ్జామ్స్. అది మాత్రమే మేము కోరుతున్నాము. మేము ఎలాంటి ఇబ్బంది పెట్టట్లేదు సార్, శాంతియుతంగానే చేస్తున్నాము. తొమ్మిది రో తొమ్మిదో రోజు ఇది మోతిలాల్ అన్న నిరాహార దీక్ష చేస్తుంటే చాలా మంది ప్రతిపక్షాలు అందరు వెళ్ళి పరామర్శించిండు, కానీ రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం మాత్రం ఒక్కరు కూడా వెళ్ళి పరామర్శించలేదు. ఈ రోజు ఇంకా అన్నది మేము తట్టుకోలేక చూడలేక మేమందరం కలిసి ఈరోజు ధర్నాకి కారణమే ఆ మోతిలాల్ అన్న దీక్షను విరమించాలని అందరం వచ్చినాము. ఇప్పుడు న్యూస్ చూస్తే ఇప్పుడు ఈ రోజు విరమింపజేసిండు అన్నట్టు వచ్చింది బయటికి. కానీ విరమింపజేసింది ఎవరు? రేవంత్ రెడ్డి సార్ వచ్చి తొమ్మిది రోజుల నుండి ఆ అన్న ఏం తినకుండా వాటర్ కూడా తాగకుండా మొత్తం ఆరోగ్యం మొత్తం క్షీణించిండు. అన్న బ్యాక్గ్రౌండ్ కూడా లేదు, వాళ్ళ ఫాదర్ కూడా లేరు. అట్లా ముందుకై ఒక అన్న వచ్చినప్పుడు నువ్వు ఆ ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ చేయకున్నా సగమన్నా చేయాలి కదా. సరే ఒక పదివేల పోస్టులన్నీ ఇంకా ఎక్స్ట్రా పెంచాలి కదా. డిఎస్సి మొత్తం మొన్న టెట్టు పెట్టిర్రు, టెట్ ఎవరు పెట్టమన్నారు సార్? టెట్టు పెట్టిర్రు, టెట్టు పెట్టిన తర్వాత లక్ష కాంపిటీషన్ మళ్ళీ వచ్చింది. ఇప్పుడు ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య వాళ్ళు గ్యాప్ అడుగుతున్నారు కొత్త వాళ్ళు, ఆ గ్యాప్ ఇవ్వట్లేదు. ఇప్పుడు మళ్ళీ గ్రూప్స్కి ఎగ్జామ్కి ఇప్పుడు డిఓ ఎగ్జామ్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి. అవి అయి ఇట్లా అయిపోతాయో లేదో ఒక వన్ వీక్లో మళ్ళీ డిఎస్సి స్టార్ట్ అవుతున్నాయి. ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య minimum forty five days gap ఉండాలి. ఆ గ్యాప్ ఇవ్వట్లేదు, పోస్ట్ పోన్ చేయట్లేదు. మీరు ఇరవై ఐదు వేల పోస్టులు మెగా డిఎస్సి ప్రకటిస్తామని మేనిఫెస్టోలో పెట్టి కూడా అవి కూడా అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చిండ్రు సార్. మీరు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఐదు వేల రిలీజ్ చేస్తే ఇంకొక ఆరు వేల అరవై రెండు పోస్టులు కలిపిండ్రు. ఆరు వేల అరవై రెండు పోస్టులలో కూడా ఐదు వేలు మాత్రమే జనరల్ సార్. ఇంకొక ఒక్క వెయ్యి అరవై రెండు పోస్టులు స్పెషల్ బిఎడ్ అంటే డిజబిలిటీ అట్లా ఉన్న వాళ్ళకి ఆ బిఎడ్ అనమాట. అవి మన నార్మల్ పీపుల్కి ఎలాంటి యూజ్ ఉండదు. అట్లాంటప్పుడు ఇరవై ఐదు వేలు ఎక్కడ, ఈ ఐదు ఆరు ఆరు వేల అరవై రెండు పోస్టులు ఎక్కడ సార్? అనుబంధ నోటిఫికేషన్ వద్దే వద్దు సార్. మేము మీ మొండితనం, రేవంత్ రెడ్డి సార్ మొండితనం నుండే మేము బయటికి వచ్చినాము. లాస్ట్ టైం మాకు ఆ సార్ అండా చూసుకొని మేము గట్టిగా ఎట్లయినా సార్ని గెలిపించాలి అని చెప్పి ఉద్దేశంతోనే మేము గెలిపించినాము. మీ మొండితనమే మాకు వచ్చింది సార్. మీరు మా మాకు ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము ఇట్లనే మొండిగానే ప్రవర్తిస్తుంటాము. ఎట్లయినా మేము మీ మొండితనం నుండే, మీ జిల్లానే కదా సార్ వికారాబాద్, మహబూబ్ నగర్ ఇవన్నీ మీ మీ జిల్లా బిడ్డలమే అనుకోండి. మీ మొండితనం లక్షణాలే మాకు వచ్చినాయి. మా మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ నెరవేర్చాలని నేను అధికార ప్రభుత్వాన్ని సవినయంగా కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి సార్ కంపల్సరీ ఈరోజు ఈ మధ్యాహ్నం వరకు ఈ విషయంలో రెస్పాన్స్ ఇవ్వాలి. ఆ రెస్పాన్స్ కూడా మాకు పాజిటివే కాదు. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, డిఎస్సి కానీ ఈ ఇవన్నీ విషయాలల్లో మాకు పాజిటివ్ రెస్పాన్సే రావాలి. అది వచ్చేంత వరకు ఇట్లనే చేస్తూనే ఉంటాము. ఇంకా మేము చావడానికైనా రెడీగా ఉన్నాం. ఇంకా ఇంకొక డిఎస్సి కానీ ఇంకో పోస్టులు ఉంటాయని లేదు, ఏడు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఓపిక లేవు సార్.
మీరు ఇది గుర్తించి మా నిరుద్యోగులను ఆదుకుంటారని అనుకుంటున్నాము. లేదంటే ఈ పోరాటం ఇట్లనే జరుగుతుంది. ఇందులో ఎంతమంది బలైనా ఇంకా మీకు మీ ప్రభుత్వానికి అంకితం చేస్తాం మా ప్రాణాలను.
తెలంగాణ నిరుద్యోగ నిరుద్యోగుల వాడుకొని అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో కూర్చోబెట్టిందే నిరుద్యోగులు. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇరవై ఐదు వేల మెగా డిఎస్ఎం ఇస్తామని చెప్పి ఐదు వేలు ఉన్న డిఎస్సీని కాస్త ఐదు వేలు పెంచి పదివేలకు పరిమితం చేసిండు. ఇరవై ఐదు వేలు ఇస్తానని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పారు. గ్రూప్ టూ పోస్టులను రెండు వేలు పెంచుతా అన్నారు. గ్రూప్ త్రీ మూడు వేలు పెంచుతామని చెప్పారు మాకు. సో వాళ్ళు చెప్పిన వాడినే మేము అడుగుతున్నాం. అట్లా చెప్తున్నారనే చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం, అధికారంలో కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టినాక నిధులను మర్చిపోయారు. మర్చిపోయి అసలు మేము ఎన్ని రాస్తారోకాలు దారుణాలు చేసినా మోతిలాల్ గారు, మోతిలాల్ నాయక్ అనే వ్యక్తి గిరిజన బిడ్డ, వారం రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తుండు. ఇవి ఇవి సాధించదగ్గటువంటి డిమాండ్లు. ఇవి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి డిమాండ్లు. రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, సెంట్రల్ నుంచి రాహుల్ గాంధీ వచ్చి వాళ్ళ చెల్లెలు వచ్చి అశోక్ నగర్లో కూర్చొని చెప్పారు. అంటే మీరు చెప్పిందే మేము అడుగుతున్నాం మేమని. సో ఇస్తామని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి నిరుద్యోగులను మోసం చేసిరు. ఇప్పుడు అధికారంలో ఉన్నామని చెప్తారు, కానీ తప్పకుండా మేము మీరు మీరు ఏవైతే చెప్పారో అవి అవి మాకు నెరవేర్చకపోతే, సో డిఎస్సి మెగా డిఎస్సి ఇవ్వకపోతే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచకపోతే, నిరుద్యోగులను మీరు అన్యాయం చేస్తే తప్పకుండా మీ ప్రభుత్వాన్ని గద్దె దించుతారు నిరుద్యోగులు. ఎందుకంటే ఈరోజు మోతిలాలు దీక్ష విరమిస్తున్నారని మీరు అనుకుండొచ్చు, కానీ మోతిలాల్ లాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోదు. తప్పకుండా మీరు నిరుద్యోగులకు న్యాయం చేసేంత వరకు నిరుద్యోగులు పోరాడుతూనే ఉంటారు. మిమ్మల్ని మెడలోంచి కంపల్సరిగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, నెక్స్ట్ అప్పుడు మాత్రం మా ప్రతీకారం ఏందో చూపిస్తాము. మీకు కాంగ్రెస్ పార్టీ నుంచి స్థానిక సంస్థల్లో అభ్యర్థి నిలవడానికనే భయపడాలి, ఎందుకంటే కంపల్సరీ ఓడిపోతారని. ఎందుకంటే నిరుద్యోగులు అనేటి వాళ్ళు ప్రతి తెలంగాణలో ప్రతి ఇంట్లో ఉన్నారు. ఒక్కొక్క నిరుద్యోగి ఇంట్లో ఉన్న వాళ్ళు అందరినీ మోటివేట్ చేస్తాం మేము. కంపల్సరిగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేపిస్తాము, స్థానిక సంఘాలు మిమ్మల్ని ఓడిస్తాం. ఎందుకంటే మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లకు మీకు బుద్ధి చెప్తాము, ఒకవేళ మా డిమాండ్లను మీరు పరీక్షించ పరిష్కరించకపోతే. ఓకే భారత్.
నమస్కారం. ఇక్కడ మేము ఈ నిరసన కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది నిరుద్యోగుల కోసం. నిరుద్యోగుల కోసం ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీని గిట్టంగా పూర్తి చేయలేకపోతుంది. మెగా డిఎస్సీ ఇరవై ఐదు వేలతోని పోస్టులు ప్రకటించాలి, అలాగే ప్రిలిమ్స్ రిజల్ట్ని వన్ is to hundred రేషియోలో ప్రకటించాలి, ఇంకా గ్రూప్ టూ పోస్టులను రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీ పోస్టులను మూడు వేలకు పెంచాలని చెప్పి ఇలా ఎన్నో రకాల నిరుద్యోగుల డిమాండ్స్ పెట్టాము. అలాగే ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి వెంటనే ప్రకటించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. లేదంటే మేము ఇప్పుడు చేస్తున్న ఈ కార్యక్రమాలని ఇంకా తీవ్ర ఎత్తున చేసి మిమ్మల్ని భయ మీరు గద్దె దిగేదాకా ఊకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు చేవెళ్ళ మహేందర్ అన్న గారు మరియు వికారాబాద్ పార్టీ శాఖ వికారాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వడ్ల నందన్న, మా యువమోర్చా స్టేట్ టీం అనిల్ అన్న, మరియు టౌన్ ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్ నరోత్తం రెడ్డి, గోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ నిరుద్యోగుల కోసం మేము ఎల్లవేళలా ఎప్పుడు వెంటనే ఉంటాం. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎప్పుడు ఎప్పుడు పిలిచినా మేము వస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. అలాగే ఆ నిరుద్యోగుల సమస్యను వెంటనే పరిష్కరించాలి, లేని ఎడల మేము మీ గద్దె దించే వరకు విడిచిపెట్టేది లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ధన్యవాదాలు. ఇప్పుడు మా
రాష్ట్రంలో ఏం జరుగుతుందో టీవీలో న్యూస్ ఛానల్ చూస్తున్నారు, అందరూ కూడా చూస్తున్నారు కదా. భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల కోసము అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ నిరుద్యోగులకు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అన్నింటిని కూడా నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా మనకి ఎవరైతే జాబులు పోస్టులు వేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే టీఎస్పీఎస్సీ ఉందో ఆ టీఎస్పీఎస్సీ కేంద్రంగా మనకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఆ కల్పించే వ్యక్తి మహేందర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఒత్తిడి తేవాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇదే వికారాబాద్ నుంచి దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది కార్యకర్తలు రావడం, ఆ టీఎస్పీఎస్సీ ముట్టడి కావచ్చు, లేకుంటే ఏదైతే అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నటువంటి ప్రొటెస్ట్ కావచ్చు, అక్కడికి అందరూ కూడా రావడం జరిగింది. ప్రతిఫలంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మా యువమోర్చా నాయకుల పైన పోలీసులతోని పిడిగుద్దులు గుద్దిస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం ఈ యొక్క రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. ఈ రోజు విద్యార్థుల తరఫున, నిరుద్యోగుల తరఫున, నిరుద్యోగ యువత తరఫున నేను ఒకటి అడుగుతున్నాను. మనం ఎప్పుడే కానీ మాకు ఇవి కావాలి అవి కావాలని మనం ఎప్పుడైనా అడిగినామా? ఎప్పుడు కూడా అడగలేము. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఎవరైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉండి పదేళ్ళు గడుస్తున్నా నిరుద్యోగులకు, నిరుద్యోగ యువతకు ఒక్క ఉద్యోగ అవకాశం కూడా ఇయ్యలేడు. ఇయ్యని కారణంగా మాకు అందరు కూడా అవకాశాలే అని చెప్పేసి యువత అంతా కూడా రాష్ట్రం అంతా తిరిగి మనము కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులను అన్నింటిని కూడా బయట పెడుతున్నటువంటి సందర్భంలో మన మధ్యలోకి వచ్చి ఒకసారి అవకాశం ఇవ్వండి, ఒకసారి అవకాశం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, అధికారం వచ్చిన వంద రోజులలో మీకు జాబ్ క్యాలెండర్ని వేస్తా, group one, group two, group three, mega D S C, forty six G one రద్దు చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు గడుస్తున్నా కానీ నిరుద్యోగులని మర్చిపోయే ప్రయత్నం ఈ యొక్క గవర్నమెంట్ చేస్తుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని మనం అడగాలి, నీ యొక్క మంత్రి మండలిలో, నీ యొక్క మంత్రులలో, నీ యొక్క ఎమ్మెల్యేలో ఎవడో ఒక్కడు అలుగుతే నీ యొక్క మంత్రి మండలి నుంచి నలుగురు మంత్రులను పంపించి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నావు కదా. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది నిరుద్యోగులు బాధపడుతూ రోడ్ల మీద పడుతుంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం సోయి లేదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. కార్యక్రమం మీరందరూ కూడా గమనించాలి, ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నిరుద్యోగులంతా కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. అలాంటి నిరుద్యోగులకు మొత్తం కూడా మేము ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో కూడా అలాంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు. మీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల పక్షాన భారతీయ జనతా యువ మోర్చా జైళ్లకు పోవడానికైనా సిద్ధంగా ఉంది, లాఠీ దెబ్బలు తినడానికైనా సిద్ధంగా ఉంది. అంతిమంగా నా యొక్క నిరుద్యోగులకు అందరూ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మేము వెనకడుగేయమని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇదే రాహుల్ గాంధీ ఎవరైతే వాళ్ళ అధినాయకుడు అయినటువంటి ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీని పిలిపించిండు, ప్రియాంక గాంధీని పిలిపించిండు, సోనియా గాంధీని పిలిపించిండు. ఎక్కడైతే అశోక్ నగర్ మీ అందరు కూడా తెలుసు, చిక్కడపల్లి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట, పాపం నిరుపేద పేదలైనటువంటి నిరుద్యోగులంతా కూడా వాళ్ళ ఇళ్ళకేసి ఐదు వేలు పదివేలు తీసుకొచ్చి ఇన్స్టిట్యూషన్లలో ఫీజులు కట్టి హాస్టల్ రూమ్లలో తిని తినక చదువుకుంటున్న సందర్భం వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి మా యొక్క ప్రభుత్వానికి అధికారం ఇవ్వండి, మా కాంగ్రెస్కి అధికారం ఇవ్వండి, మీకు మెగా డిఎస్సీ నేను చూపిస్తా అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అదే రాహుల్ గాంధీ ఎక్కడ పోయిందని చెప్పేసి అడగడానికి వెళ్ళినటువంటి సందర్భంలో మా మీద కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లకు పంపించినటువంటి నీచమైన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, ఈ రోజు నుంచి మన యొక్క ఉద్యమం మొత్తం కూడా బయటికి రావాలి. ఏదైతే మెగా డిఎస్సి ఏదైతే ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయో ఇరవై ఐదు వేల పోస్టులకు ఇరవై ఐదు పోస్టులు వేసి చూపియాలి. అదే విధంగా గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి ఏవైతే పోస్టులు ఉన్నాయో వన్ is to hundred తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ పెట్టడం జరుగుతుంది. వన్ is to fifty గత ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు, గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ప్రతిపాదించినప్పుడు వన్ is to fifty అనేది సరిపోదు, వన్ is to hundred అనేది ప్రతిపాదించాలి. వన్ is to hundred అనేది కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే దాదాపుగా పదకొండు సంవత్సరాల నుంచి నిరుద్యోగులకు నోటిఫికేషన్ పడలేదని చెప్పేసి ముసలి కన్నీరు గార్చినటువంటి ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మీరంతా కూడా ఏడదచ్చిరని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడగడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరూ కూడా తెలుసు, ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎన్నికల ప్రచారంలో మీరందరూ కూడా చూసిరు, గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఏడు వందల ఎనభై మూడు పోస్టులని రెండు వేలు చేస్తా అని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ త్రీలో ఉన్నటువంటి పదమూడు వందల అరవై ఐదు పోస్టులని మనకు మూడు వేలు చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ని మన యొక్క ఈ యొక్క ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పేసి జరిగింది. మరి ఎక్కడ పోయినాయి వీటిని అన్నిట్లను కూడా మీరు ఇచ్చినటువంటి వంద రోజులలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి యూత్ డిక్లరేషన్ పరంగా మీ అందరికి కూడా అవకాశాలు ఇస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముఖం చాటేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ తరఫున పోరాటం చేయడానికి భారతీయ జనతా పార్టీ బీజేవైఎం కార్యకర్తలం అందరం కూడా ఉన్నాం. వీళ్ళు చేసినటువంటి మోసాలన్నింటినీ కూడా మనం బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే విధంగా ఎన్నికల యొక్క డిక్లరేషన్లో నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాన్ని ఇస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు ఎక్కడ ముక్కలు చాటేసిందని చెప్పేసి మనం అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీలాగా ఎవరైతే చదువుకుంటారో మీలాంటి నిరుద్యోగులకు అందరూ కూడా మద్దతుగా మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయంలో కేంద్రంగా ఈరోజు మనము మీ తరఫున పోరాటం చేస్తున్నాం. అదే విధంగా ఐదు తారీఖు రోజు కలెక్టరేట్ల ముట్టడి, కలెక్టర్ల ముందల మనం ధర్నా కార్యక్రమాలు చేసి మీకోసం ఎంత దూరమైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్నటికి నిన్న ఆ రాష్ట్ర కార్యాలయంలో మేము ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే నిరుద్యోగులు నిరసన తెలుపుతారో అక్కడ పోతే మనల్ని అరెస్ట్ చేసే ప్రయత్నం, మన కార్యకర్తల మీద పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళంతా కూడా ప్రభుత్వం మన మీద మన యొక్క ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా వెనకాడిగేసేది లేదు. ఎవరి మీద అయితే ఆధారపడి, నిరుద్యోగుల మీద ఆధారపడి ప్రభుత్వంలోకి వచ్చిరో ఈ యొక్క రేవంత్ రెడ్డి యొక్క మెడలు వంచాలే. వంచే వరకు మన ప్రయత్నం జరుగుతూనే ఉంటది. ఎప్పుడైతే కేసీఆర్ నిరుద్యోగులు విస్మరించి మనమంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఏ విధంగా అయితే ఇంటికి పరిమితం చేసినామో అదే విధంగా రేవంత్ రెడ్డి ఉద్యోగాన్ని కూడా ఊడదీస్తే అప్పుడే ఆయనకు సోయి వస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ తరఫున పోరాటం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఉన్నది. మీరు కూడా మీ యొక్క వంతు ప్రయత్నంగా మీరు సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా ఎక్కడెక్కడైతే మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మొండి వైఖరిని మొత్తం కూడా మీరు ఎండగట్టే ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వికారాబాదు జిల్లా నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఇక్కడ చూడాలి.
అన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, మెగా డీఎస్సీ చేస్తాం,
వెళ్తున్నా, పిల్లమంట పిలుస్తా, అట్లా ఏం లేదు. పిలువనా? వాళ్ళు ఇంటర్ లేరా అన్న? జర ఎంటర్ రండి, ఫుల్ ఫుల్ సపోర్ట్. ఎంటర్ రా, ఎంటర్ రా గైడ్లనా. నువ్వు ఇట్లా చేస్తే ఎట్లనే? ఒక్కసారి ఇక్కడ చూడమని. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను పిలుస్తా. అన్న ఇక్కడ చూడు మా
ఇప్పటికి కూడా మెగా డీఎస్సీ ఇరవై ఐదు వేలు వేయాలి.
చెప్పనా?
తర్వాత ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళలకు.
మరి అంతే ఉంటుంది.